సార్, వివాదాలు అయితే ఎలాగో రాజకీయాల చుట్టూ ఉన్నాయి. ఇక ఇదే ఇదే తరహాలో వస్తుంది అంటే వివాదాలు సృష్టిస్తుందనే అనుకోవాలి, ఖచ్చితంగా సృష్టిస్తుంది lakshmi's ntr. ఇక దానికి క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్తున్నారు. Clean chit in the sense censor చూసింది, ఓకే చేసింది అని. మళ్ళీ ఎలక్షన్ కమిషన్ చూడాలి, ఓకే చేయాలి. ట్వంటీ నైన్త్ రిలీజ్ కాబోతుంది అనే ఒక మాట కూడా వినిపించింది. నిన్న ఆడియో ఫంక్షన్ చేస్తానన్నారు, చేయలేదు. అంటే ఈ lakshmi's ntr ఆపడానికి కారణం ఏంటి? lakshmi's ntr వస్తే ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుందా? దీనికి మీరేమంటారు?
ఒకటి, lakshmi's ntr ఖచ్చితంగా చంద్రబాబు వ్యతిరేక కోణంలో తీయబడింది. ఆ వ్యతిరేకత న్యాయమా కదా, ఎవరి కోణం వాళ్ళకు ఉండొచ్చు. చంద్రబాబు ఎన్టీఆర్ను కూలదోశారు, వెన్నుపోటు పొడిచారు అనేది దాని మొత్తానికి ఫిలాసఫీ. ఇందులో ఆమె రెండో పెళ్ళి దాన్ని చూపించడం కాస్త ఆసక్తికరంగా వర్మ ఒక విధమైన దర్శకుడు కాబట్టి చేసి ఉంటారు. దాని మీద నేను గతంలో కూడా కామెంట్ చేస్తున్నాను. కానీ రాజకీయాలు ఎన్నికల సమయంలో ఇది రావటం అనేది ప్రభావం చూపిస్తుంది అనే ఫిర్యాదు తప్పకుండా వస్తుంది. ఆ విడుదల కాకపోవచ్చు అని కూడా నేను అన్నాను. అంటే కొంతమంది నాకు ప్రశ్నలు కూడా పంపించారు, చూసారా విడుదల అవుతుంది ఇరవై తొమ్మిదో తేదీ అని ప్రకటించారు. ఎన్నికల సంఘం ఇంతవరకు దానికి ఏమీ క్లీన్ చిట్ ఇవ్వలేదు. ఇవ్వచ్చు, ఎందుకంటే ఎన్నికల సంఘం ఇప్పుడు ఏం పెద్ద చంద్రబాబు నాయుడుకు రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద సానుకూల దిశలో లేదు, ఆయన వ్యతిరేకమైన నిర్ణయాలే ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి lakshmi's ntr విడుదలైనా పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ పొంది బయటకు వచ్చే వరకు అది అది అయిపోయింది అంటున్నారు కాబట్టి ఎన్నికల సంఘం ఓకే చెప్పే వరకు మనం చూడాల్సే ఉంటుంది. రావచ్చు కూడా, వచ్చినా పెద్ద సంచలనం అవ్వదనేది నా నా వాదన. బిజినెస్ చేసుకున్నారు, ఆ పార్ట్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఎన్నికలు ఇంత దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు lakshmi's ntr చూసి ఓటేసే వాళ్ళు ఎవరు పెద్దగా ఉండరు. సినిమాగా బాగుంటే, పట్టుగా ఉంటే సినిమా చూసి బాగుంది అనుకుంటారు, అన్నగారి కోసం ఒక కన్నీటి బొట్టు వదులుతారు. సినిమా అంత బాగాలేకుండా చప్పగా ఉంటే అది కూడా కథానాయకుడు మహానాయకుడు కోవలో చరిత్రలోకి వెళ్ళిపోతుంది. So we have to see. నన్ను కూడా వాళ్ళు మాట్లాడారు, యాక్చువల్గా అడిగారు దాని మీద మీరు ఏమన్నా చేస్తారని. నేను ఈ దశలో పెద్దగా చేయదలుచుకోలేదు అని నేను చెప్పాను వాస్తవంగా. ఎందుకంటే లేని వివాద వివాదం పెంచడమే ఒక వ్యూహంగా ఉన్నప్పుడు దానికి నేను పెద్దగా దోహదం చేయదలుచుకోలేదు. కానీ ఒకటైతే నిజం, ఎన్టీఆర్ జీవితము, తెలుగుదేశము, వాళ్ళ కుటుంబ వ్యవహారాలు, వీటి చుట్టూ ఎక్కువగా ప్రజలను తిప్పే ఒక ప్రయత్నం జరిగింది. అది బాలకృష్ణ ఒక విధంగా చేస్తే ఆర్వీజీ మరొక విధంగా చేశాడు. అది విఫలమైంది. ఇది పరిమితమైన విజయమే సాధిస్తుంది. బహుశా ఏమి పెద్ద సంచలనం అయ్యే ఛాన్స్ లేదు ఇప్పుడు, అసలు లేదు.
ముందు ముందే విడుదల అంటే ఎలా ఉండేదో కానీ ఇప్పుడు అసలు ఉండదు.
అది కూడా విడుదల కాకుండా కూడా ఆపారనే వాదనకి ఏమంటారు సార్?
ఆపడం ఏముందండి, వాళ్ళు ఫిర్యాదు చేశారు కదా డైరెక్ట్గా, మా నాయకుడిని మీరు తప్పుగా చూపించారు, నా క్యారెక్టర్ని తప్పుగా చూపించారు. లక్ష్మీపార్వతి గారు ఏమన్నారని నేనే ఇంటర్వ్యూ చేశాను ఆమె, ఇలాగే మీలాగే. lakshmi's ntr మొదట్లో వర్మ సరిగ్గా తీస్తే సరే, ఏమాత్రం తప్పు వచ్చినా నేనే కోర్టుకు వెళ్తా అన్నారు ఆమె. కాబట్టి సినిమాలు, మీడియా, పత్రికలు ఇటువంటివి వచ్చినప్పుడు మాకు అన్యాయం జరిగింది, మమ్మల్ని రాంగ్ లైట్లో చూపించారంటే న్యాయస్థానాలకు వెళ్ళే అవకాశం అందరికీ ఉంటుంది. అవి అందులో ఇప్పుడు ఎన్నికల టైం కాబట్టి ప్రతి ఇప్పుడు ఇందాక మనం ఏమనుకున్నాము, సిట్ నివేదిక ప్రభావితం చేస్తుందని ఆయన ఆరోపిస్తున్నట్టే ఇక్కడ కూడా ఈ సినిమా ప్రభావితం చేస్తుంది అని ఎవరైనా ఆరోపణ చేయొచ్చు. It is for the election commission and the court to decide. అది ఇంకా ఓపెనే, అది అది ఇప్పుడు మనం చర్చిస్తున్న సమయానికి అదేం నిర్ధారణ కాలేదు, అనిశ్చితంగానే ఉంది.
ఆయన దీనిలో ఇప్పుడు వీళ్ళు రిలీజ్ చేయకపోయినా నేను యూట్యూబ్లో రిలీజ్ చేస్తాను కంకణం కట్టుకున్నాడు rgv.
చేయలేని చేస్తే మనం అంత చూస్తాం కదా, శివ లేకపోతే రంగీలా కంపెనీ, సత్య లాంటి మంచి సినిమాలు, సంచలన సినిమాలు, దయ్యము, రాత్రి, మధ్యాహ్నం హత్య లాంటి వివాదాస్పదమైన సినిమాలు తీసిన దర్శకుడు ఎన్టీఆర్లో ఎవరిని దయ్యంగా చూపించాడు, ఎవరిని దేవతగా చూపించాడు, అవన్నీ కూడా మనం చూస్తాం కదా. అయితే రామారావు గారి హుందాతనము అవన్నీ దెబ్బతినకుండా ఉండాలనేది ఒకటే మన ఎవరైనా కోరుకుంటారు. బహుశా వర్మ నేను రామారావు మీద గారి మీద భక్తితోనే తీశాను, ఆయనకు అన్యాయం జరిగిందనేదే నా దృక్పథం అంటున్నారు కాబట్టి ఆయన గొప్పగానే చూపించుంటాడు అనుకోవచ్చు. కానీ ఒకటండి, కుటుంబాల్లో వంద జరుగుతాయి, రెండో పెళ్ళిళ్ళు, మూడో పెళ్ళిళ్ళు, ఇటువంటి అప్పుడు ఎవరెవరిని కొట్టారు, ఎవరెవరిని తోశారు, ఇవన్నీ అనవసరమైన విషయాలండి. ఒక ముప్పై ఏళ్ల తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని ఇంకా ఆ విషయాల్లో ముంచి తేల్చాలనుకోవడం మటుకు నాకు వ్యక్తిగతంగా అంత ఆసక్తి లేదు. అది జరిగినప్పుడు చాలామంది పరిశోధనలు చేస్తూ ఉంటారు అటువంటి విషయాల మీద. దానికి ఇప్పుడు ఇప్పుడు ఏం ప్రాధాన్యత ఉంది ఇన్నేళ్ల తర్వాత?
రీసెంట్గా మోహన్ బాబు గారిని కూడా కలిశారు rgv గారు. అంటే కలిసిన తర్వాత ట్వీట్లు కొంచెం డిఫరెంట్గా పెట్టారు, అమ్మో చంద్రబాబు నాయుడు అని కొన్ని కొన్ని ఇమోజీస్ కూడా డిఫరెంట్గా పెట్టారు. అంటే ఏదో కొత్త విషయం తెలుసుకున్నారు.
Ram Gopal Varma takes advantage of everything. Casting couch మీద కొన్ని కా కొంతకాలం కిందట వివాదం వచ్చినప్పుడు దాంట్లోకి పవర్ స్టార్ పేరు లాగమని నేనే సలహా ఇచ్చానని చెప్పినటువంటి వ్యక్తి, ఆయన గురించి మనం ఏం మాట్లాడతాం చెప్పండి? అంటే అసలు ఏమీ సందర్భం లేకపోయినా, ఒక అవసరం లేకపోయినా ఫలానా ఆయన లాగితే నీకు ఉపయోగం అనే ఒక సలహా ఇచ్చి ఒక అనవసరమైన అవాంఛనీయమైన వివాదానికి కారణమయ్యారు ఆయన. కాబట్టి ఏదో అంటారు కదా, ప్రేమలో యుద్ధంలో ఏదైనా చెల్లుతుంది అంటారు, అట్లాగే ప్రచారంలో ఏదైనా చెల్లుతుంది అని నమ్మేవాడు ram gopal varma. రెండవది, ఆయన భారీ ఎత్తున సినిమాలు తీయటం అనేది చాలా కాలం అయింది. తక్కువలో సార్ బడ్జెట్ సినిమాలు ఆయన తీసేవి. మరి అంత విశ్వవిఖ్యాత నట సార్వభౌముని బడ్జెట్ సినిమాలో చూపించినప్పుడు తప్పనిసరిగా లక్ష్మీపార్వతి గారితో ఆయన వివాహము ఆ దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి ఆయన ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు.
వెన్నుపోటు
వెన్నుపోటు ఎపిసోడ్ అది అది రెండో భాగం. అంటే మొదటి భాగంలో దీన్ని ఎక్కువ ఫోకస్ పెట్టి హ్యూమన్ ఎమోషన్స్ను చేసే ప్రయత్నం చేస్తారు. సెకండ్ పార్ట్లో పొలిటికల్గా ఉన్న వ్యతిరేకతను ప్రదర్శించే ఒక ధోరణి అది ఎక్కువ ఎక్కువగా జరుగుతుంది. ఆల్రెడీ ప్రజల్లో ఇది ఈ సబ్జెక్ట్ బాగా నానుంది కాబట్టి ప్రచారం లేకుండానే ప్రమోట్ అవుతుంది. ఇప్పటికే బిజినెస్ బాగానే జరిగింది అని సమాచారం అందుతుంది మనకు. అందుకని జయాపజయాలు ప్రేక్షకులు ఎంతమంది వస్తారో ఎట్లా ఉన్నా బిజినెస్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కువ ప్రచారం చేయకపోతే ఆ డబ్బులు పెట్టిన వాళ్ళు కూడా గొడవ చేస్తారు, మిమ్మల్ని నమ్మి మేము డబ్బులు పెట్టాము మాకు న్యాయం జరగలేదని. బాలయ్య బాబుతో వచ్చిన సమస్య రామ్ గోపాల్ వర్మకు కూడా వస్తుంది. కాకపోతే ఈ సినిమా నేను బాలయ్యకి అంకితం ఇస్తాను అన్నట్టు చూడండి, అలా ఉంటే రామ్ గోపాల్ వర్మ గారి మాటలు
ఇదే lakshmi's ntr.
అంటే ఆయన వల్లే నాకు ప్రేరణ కలిగింది అది ఇది చెప్తున్నారు. ఒకటి నిజమండి, ఎన్టీఆర్ గారి జీవితాన్ని లక్ష్మీపార్వతి గారితో పెళ్ళికో లేకపోతే ఆయన పదవి పోయిన తర్వాత ఉన్న ఏడాదికో పరిమితం చేయడం చాలా అన్యాయం అండి. అది చాలా సుదీర్ఘమైన ప్రస్థానం, కళా ప్రస్థానం, ప్రజా ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం, రాష్ట్ర ప్రస్థానం, జాతీయ ప్రస్థానం, ఇవన్నీ చేశాడు ఆయన. చాలా కొద్ది మందికి మాత్రమే ఇంత పెద్ద రికార్డు, ఇంత ట్రాక్ రికార్డు ఉంటుంది. దాన్ని ఏ ఒక్క అంశానికి పరిమితం చేసేసి అదే ఎన్టీఆర్ అన్నట్టుగా చూపిస్తే మటుకు రామారావు గారే తలుచుకొని ఉంటే పదవి పోయిన తర్వాత కూడా ఆయన ఏమి బేలగా ఎప్పుడూ లేడు. బేలగా ఉండేట పులి పులే కానీ బేలగా ఉండే అవకాశమే లేదు. ఇప్పుడు ఆయన చాలా బేలగా, నేను లక్ష్మీపార్వతి గారిని ఈ ప్రశ్న అడిగాను, రామారావు గారిని నేనే చేశాను లేకపోతే ఇంకోటి అని అంటున్నప్పుడు అంటే అది ఏమో గౌరవం అండి అది. ఆయన ఓ సింహం లాంటి మనిషిని అంతకుముందు నన్ను పెళ్లి చేసుకుని నేనే కాపాడాను, నేనే దగ్గరగా ఉండి చూసి ఇవి అవి అంటే ఆయన వ్యక్తిత్వాన్ని మనం ఇక్కడ తగ్గించకూడదు కదా. అలాగే జయప్రకాష్ గారు నాతో ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయన ఎప్పుడు గంభీరంగానే ఉన్నాడు, ఓ ఒక్కసారి కూడా ఆయన పదవి పోయింది, పదవి చాలా చిన్నదనే గంభీరం ఆయన ఎప్పుడు కోల్పోలేదని. వీళ్ళు అంటారు కదా ఆయన జీవితం అంతా కుమిలి కుమిలి ఏడ్చాడు, అది అది పోయిందని అంటారు. ఏది బాధపడటం వేరు, పదవి కోసం పాకులాడటం వేరు. ఈ రెండో భాగం చేయలేదని జేపీ గారు చెప్తారు. ఇద్దరిని నేను ఒకటే చోట ఇంటర్వ్యూస్ చేశాను.
కానీ టీవీలో కొన్ని ఎపిసోడ్స్ ప్రసారం అయ్యాయి కదా.
అవి రాజకీయమైనవండి. రామారావు గారు ఎన్నికలకు సిద్ధం అవుతున్నప్పుడు చేశారు. తన ఆయన కూలదోసిన మాట నిజమే కదా. అది ఆయన విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో మాట్లాడినప్పుడు నేను విన్నాను, అల్లుళ్ళు అయితే అమ్మాయిలకు మొగుళ్ళు, వేషాలు వేస్తే తాట తీస్తా తోక కోస్తా ఇట్లేదో అనేవాడు ఆయన. బహిరంగ సభల్లోనే మాట్లాడాడు, అది అక్కర్లేదు. అప్పుడు ఇద్దరు అల్లుళ్ళు, ఇప్పుడు ఒక అల్లుడు మళ్ళీ అల్లుడు మారిపోయాడు. మనకెందుకండి అల్లుళ్ళు కూతుళ్ళు మామలు అన్నలు తమ్ములు, వాళ్ళ కుటుంబ వ్యవహారం అది. రాజకీయ పార్టీ అంటారా, తెలుగుదేశంలో ఒక ముసలం పుట్టింది, చంద్రబాబు నాయుడు ఎక్కువ మందిని తెచ్చుకొని ముఖ్యమంత్రి కాగలిగాడు. ఆ తర్వాత కూడా ఏడాది ఉన్నారు కదా రామారావు, ఏం ఒక్కరోజుతో ఏం అయిపోలేదు కదా.
ఎస్.
So it's not a thing happen in a day or two. యుద్ధం అవుతున్నప్పుడు చేశారు తన్నాను ఆయన కూలదోసిన మాట నిజమే కదా. అసలు ఆయన విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో మాట్లాడినప్పుడు నేను విన్నాను, అల్లుళ్ళు అయితే అమ్మాయిలకు మొగుళ్ళు, వేషాలు వేస్తే తాట తీస్తా తోక కోస్తా ఇట్లేదో అనేవాడు ఆయన. బహిరంగ సభల్లోనే మాట్లాడేది, అది అక్కర్లేదు. అప్పుడు ఇద్దరు అల్లుళ్ళు, ఇప్పుడు ఒక అల్లుడు మళ్ళీ అల్లుడు మారిపోయాడు. మనకెందుకండి అల్లుళ్ళు కూతుళ్ళు మామలు అన్నలు తమ్ములు, వాళ్ళ కుటుంబ వ్యవహారం అది. రాజకీయ పార్టీ అంటారా, తెలుగుదేశంలో ఒక ముసలం పుట్టింది, చంద్రబాబు నాయుడు ఎక్కువ మందిని తెచ్చుకొని ముఖ్యమంత్రి కాగలిగాడు. ఆ తర్వాత కూడా ఏడాది ఉన్నారు కదా రామారావు, ఏం ఒక్కరోజుతో ఏం అయిపోలేదు కదా.
ఎస్.
So it's not a thing happen in a day or two.